ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 497వ నామం జ్ఞానగమ్య. అంటే జ్ఞాన మార్గమే స్వామి అని అర్థం. మరి పరమాత్ముణ్ణి పొందాలి అంటే జ్ఞానం కలగాలి. ఆ జ్ఞానం చేతే పరమాత్ముణ్ణి పొందగలుగుతారు. అటువంటి పరమాత్ముణ్ణి పొందగలిగే జ్ఞానగమ్య స్వరూపమే పరమాత్మ అని శంకరులు మనకి చెప్పారు. ఆ స్వామిని మరే విధమైన కర్మల చేత పొందటం సాధ్యం కాదు అని పరాశర భట్టరు సత్యసంధుల వారు చెప్పారు. ఇప్పుడు జ్ఞానము అంటే ప్రకాశము. వెలుగులోనే అన్నిటినీ చూడగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వెలుగుంటేనే ఉన్నది ఉన్నట్లుగా కనపడుతుంది. వెలుగు లేకపోతే చీకటైతే లేనిది ఉన్నట్లుగాను ఉన్నది లేనట్లుగాను కనపడుతుంది. మనకి ఉదాహరణకి రజ్జు సర్పభ్రాంతి అంటారు. చీకటిగా ఉంది, అక్కడ మనకి తల ఉన్నట్టు, తోక ఉన్నట్టు, మరి చుట్ట చుట్టుకుని ఉన్నట్టు, ఒక పాము ఉన్నట్టు భయపడిపోతాం. భయభ్రాంతులకి. భ్రాంతి అంటే ఆ పాము ఉన్నదనేటువంటి భ్రాంతి, ఆ భ్రాంతికి భయము, భయభ్రాంతులకి గురవుతాం. అమ్మో ఇక్కడ పాము ఉంది వచ్చి చూడండి అంటారు. ఎవరో వస్తారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ లైట్ వేస్తారు. లైట్ వేస్తే ఏమవుతుంది? తాడు కనపడుతుంది. అమ్మో ఉన్నది తాడేనా? ఆ తాడును చూసి నేను పాము అనుకుని భ్రాంతి పడి ఎంత భయపడి చచ్చానో, గుండె ఆగిపోయి అంత భయమేసింది, ఇదేనా అంటాడు. అంటే అజ్ఞానములో లేని పాము ఉన్నట్టుగా అనిపించింది, భయము భ్రాంతి కలిగింది. వెలుగులో ఉన్నది ఉన్నట్టు కనిపించింది. ఆ భయభ్రాంతులు పోయి పరమానంద స్థితిని పొందాడు. అప్పుడు హాయిగా ఉన్నాడు కదా, నిశ్చింతగా, చింత లేదు, భయం లేదు, భ్రాంతి లేదు, వేదన లేదు, ఏమీ లేదు, హాయిగా ఉన్నాడు. అలాగే ఇక్కడ అజ్ఞానములో ఉన్న పరమాత్మని మర్చిపోతున్నాం, లేని జగత్తుని ఉన్నదనుకుంటున్నాం. ఈ జగత్తు ఏం చేస్తుంది? మాయా జగత్తు కదా, కాసేపు కింద పడేస్తుంది, కాసేపు పైకెత్తుతుంది. ఈ మాయలో పడిపోయి మరి మానవ మానాలు పైకి వెళ్ళటం, కిందకి రావటం, మరి ఇవన్నీ కూడా కష్ట సుఖాలు, ద్వంద్వాలు అంటారు. సుఖ దుఃఖాలు, మానవ మానాలు, ఇవి అన్నీ కూడా ద్వంద్వములు అంటారు. రెండు ఉంటాయి, కలిమిలేములు, కావడి కుండలు అంటారే. అలాగే కాసేపు ఐశ్వర్యం ఎత్తేస్తుంది, కాసేపు దరిద్రం కిందకి లాగేస్తుంది. మరి అదే కలిమి లేమి అంటారు. అలా ఇదంతా సృష్టి అంతా కూడా ద్వంద్వాలతో కూడుకుని ఉంది. రాగద్వేషాలు, అహంకార మమకారాలు ఇలా ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా జీవుణ్ణి ఒక్క క్షణం పైకి కొంచెం ఒక అంగుళం ఎత్తినట్టుంటాయి, తర్వాత అధపాతాళానికి తోసేస్తాయి. అయ్యో కాస్త సుఖం అనుభవించామనుకునేసరికి ఎంత దుఃఖం వచ్చిందే, ఎంత కష్టం వచ్చిందే అనుకుంటాడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి అజ్ఞాని అయినటువంటి జీవుడు ఎప్పుడూ వరాలు, కోరికలు, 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 వరాలు కాదు, కోరికల వలయంలో చిక్కుకుంటాడు. ఆ కోరికలు ఒకటి తీరకుండానే ఇంకొకటి, ఇంకొకటి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆ కోరికలు చిట్టాన్ని ఇప్పుతాడు. ఆ భగవంతుడు ఏమనుకుంటాడంటే, వీడు కోరికల కోసం వచ్చాడు, నా కోసం రాలేదు అనుకుంటాడు. అనుకుని కూడా అయ్యో పిచ్చివాడు, నా బిడ్డే కదా, కోరికలు తీరుద్దాంలే అని ఒక్కొక్క కోరిక తీర్చాడనుకో, దానికి స్థానంలో ఇంకో 100 కోరికలు పెట్టుకుంటాడు. అలా కోరికల పుట్టయిపోతాడు. అలా కోరుకుని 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 ఎన్నో తీరుస్తూ ఉంటాడు పరమాత్మ తన దగ్గరకు చేర్చుకోవడానికి, తన మీద ప్రేమ కలగటానికి, తన వంక చూడటానికి. ఇప్పుడు తన వంక చూసినట్లు కాదు, కోరిక వంకే, కోరిక మీదే ఉంది వాడి దృష్టి. కోరిక మీద ఉంది కానీ భగవంతుడి మీద ఉన్నట్లు కాదు. కోరిక లేకుండా భగవంతుని ఎప్పుడైతే ఆశ్రయిస్తాడో అప్పుడు భగవంతుని చూచినట్లు, భగవంతుని ఆశ్రయించినట్లు. మరి అది ఎప్పటికో ఎన్నటికో, ఎంత భాగ్యమో అది రావడం. ఎంతో సాధన చెయ్యాలి, వేదన పడాలి, మరి విచారణ చెయ్యాలి, అప్పటికి కానీ అది సఫలం కాదు. అటువంటి జ్ఞానం రావాలి అంటే మరి ప్రహ్లాదుడు గర్భంలోనే ఉపదేశాన్ని పొందాడు. ధ్రువుడు 5 సంవత్సరాల వయసులో నారదుడి ఉపదేశాన్ని పొంది భగవంతుని సాక్షాత్తు దర్శనం చేసుకున్నాడు. అలా సాక్షాత్తు మరి ఆ చర్మచక్షువులతో దర్శనం చేసుకున్నది ఒక్క ధ్రువుడేనేమో. అర్జునుడికి కూడా జ్ఞాననేత్రం ఇచ్చి స్వామి విశ్వరూపాన్ని చూపించాడు. అందరికీ కూడా ఎవరికి అలా మామూలుగా దర్శనం ఇచ్చినట్లుగా ఎక్కడా ఇంతవరకు మనం వినం. ఎందుకంటే ధ్రువుడు నిర్మలమైన మనస్సుతో చిన్నవాడు. ఆ చిన్నవాడు ఏదో అంటారు, బాలలు మరి పరమాత్మతో సమానం, భగవంతుడితో సమానం అంటారు. అటువంటి పసిప్రాయంలో బాలుడు భగవంతుడి మీద కోరికతో వెళ్ళాడు. భగవంతుడిని చూడాలి, ఆయన్ని దర్శనం చేసుకోవాలి అనుకున్నాడు. వెళ్ళేటప్పుడు కూడా తండ్రి ఒడిలో కూర్చోవాలనే కోరిక కోరాలి అని కూడా లేదు. ఆవిడ ఏం చెప్పింది? లాగేసి నీకు అర్హత కావాలి అంటే నా కడుపున పుట్టాలి అన్నది. లేకపోతే నారాయణని దర్శనం చేసుకోమని చెప్పింది. ఎంత గొప్ప మాట చెప్పిందో. వద్దనటం ఒక బాధ అయితే మరి ఇది ఎంత ఆనందాన్ని ఇచ్చింది. ఒక చిన్న బాధ, అది చాలా పెద్ద బాధగా అనిపిస్తుంది అనుభవించేటప్పుడు. మరి తండ్రి ఒడిలో కూర్చోనివ్వకపోతే అది సాధారణమైన ధర్మం కదా, అది హక్కు కదా, ఎవరికైనా అది ఆనందం కదా. పసిప్రాయంలో మరి తోటి పిల్లవాడు కూర్చుని వాడిని కూర్చోద్దంటే ఎంత నరకంగా ఎంత బాధగా ఉంటుంది పాపం. చిన్న వయసు, ఏమన్నా తెలిసిన వయసా? అంత బాధలో కూడా ఆ తల్లి పింతల్లి చెప్పిన మాటని బుర్రలో పెట్టుకున్నాడు. నువ్వు నారాయణుని దర్శనం పొందు, అనుగ్రహాన్ని పొందు అన్నది. అంటే అక్కడ ఆ నారాయణుని దర్శనం కోసం ఈ చిన్న సంఘటనని పరమాత్మే కల్పించాడు. ఎందుకంటే ఆ ధ్రువుడు అంతవరకు చేశాడు, కొంచెం మిగిలింది. ఆ కొంచెం మిగిలింది చేయించాలి, ఆయనదే ఆ భారం. జన్మనిచ్చాడు, చక్కని జన్మని. ఆ జన్మని సార్థకం చెయ్యాలి. మరి ఆయనదే కదా భారం. అందుకని ఆయన ఆ సంఘటనని కల్పించాడు, అది సంప్రాప్తింపచేశాడు. అంత గొప్ప పని మరి ఎవరు చేయగలరు? పరమాత్మే కదా. అజ్ఞానములో బాధపడతాడు, జ్ఞానములో ఆనందాన్ని పొందుతాడు. అలా మరి జ్ఞానగమ్యం, జ్ఞానానికి మార్గం చూపించేవాడు ఆయనే, మార్గము కూడా ఆయనే.
ఆయన్ని ఆశ్రయిస్తే ఆయనే గురు రూపంలో వచ్చి ఉపదేశాలు చేస్తాడు, మార్గాల్ని చూపిస్తాడు, ఉచ్చ స్థితికి తీసుకెళ్తాడు. అటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఆయన వైపు చూస్తే చాలు. అట్లా ఆయన వైపు చూస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని అపరిమితంగా ఇస్తాడు. అట్లా అటువంటి స్వామి యొక్క జ్ఞాన గమ్య అంటే నామము, రూపము, ప్రభావము అనేటువంటి ప్రకృతిలో ఉన్నవి ఇవన్నీ నామరూపాలు, వాటి యొక్క ప్రభావాలు అన్నీ ప్రకృతిలో ఉన్నాయి. మరి ఈ ధర్మాలన్నీ కూడా ఈ ప్రకృతి ధర్మం ఉంది. ఆ ప్రకృతి ధర్మమే నామరూపాలతో ఉండటం. మరి ఆ ధర్మం ఏమిటి, ఎవరిది అంటే అది కూడా పరమాత్మే. మరి పరమాత్మే కదా నామరూపాలు గల జీవులుగా మరి సృష్టిలోకి వస్తువులుగా అణువణువుగా అణువులుగా చక్కగా కిందకి దిగి వచ్చి అందరికీ కనపడుతున్నాడు. అంటే అప్పుడు కానీ తెలియట్లా. తెలిసింది ఏంటంటే అజ్ఞానముతో ఇవన్నీ శాశ్వతము అనుకునేటువంటి మళ్ళీ మాయ పొర కప్పాడు. సృష్టిలోకి దింపేటప్పుడు మాయని సృష్టించి ఆ మాయలో నుంచి కిందకి దింపాడు గనక ఆ మాయ పొర కప్పి ఇదే శాశ్వతం, ఇదే ఆనందం అనేటువంటి భావంలో ఉండి అనుభవిస్తూ మరణిస్తూ జన్మిస్తూ అలా జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. ఇలా ఇప్పుడు ఆలోచించటం తెలియాలి అంటే ఆలోచించటం వలన, విచారణ చెయ్యటం వలన, తర్కించటం వలన మనకి కొంత తెలుస్తుంది, కానీ శాంతం తెలియదు. ఎలా తెలుస్తుంది అంటే ఇది ఉన్నది అని తెలుస్తుంది, అంతేగాని మనకి శాంతం అవగాహన అవదు. తన యందు ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క ప్రజ్ఞ, నేననేటువంటి ప్రజ్ఞ ఉంది చూశారు, ఆ ప్రజ్ఞే పరమాత్మ రూపంగా ధ్యానం చేసినట్లయితే అప్పుడు ఆ పరమాత్మ ఎక్కడున్నాడు? తనలోనే ఉన్నాడు. ఆ పరమాత్మ ఎవరు? ఇప్పుడు ఎక్కడున్నాడు పరమాత్మ? మనలోనే ఉన్నాడు. మరి మనం ఎక్కడున్నాము? ఆ పరమాత్మ అంశగా దిగి వచ్చాం. అంటే మనము పరమాత్మ స్వరూపులమే. కనుక ఆ నారాయణుడు జ్ఞానం చేత మాత్రమే తెలియబడతాడు తప్పితే అజ్ఞానములో ఉన్నంత వరకు కూడా పరమాత్మ తెలియబడడు. కనుక ఆ పరమాత్మని తెలుసుకోవాలి అంటే జ్ఞాన మార్గం కావాలి. ఆ జ్ఞాన మార్గమే పరమాత్మగా ఇక్కడ మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. మరి అటువంటి జ్ఞానగమ్య అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి జ్ఞాన స్వరూపంలో జ్ఞాన మార్గంగా జ్ఞానాన్ని చూపించేటువంటి గురువు రూపంలో మాకు అనుగ్రహించి ఆ గురువు ద్వారా జ్ఞాన మార్గాన్ని చూపించి మరి ఆ మార్గంలో నడిచేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.